చూడండి, నైట్ అయితే డిన్నర్ అయితే పెట్టేస్తున్నాను. మా అబ్బాయికి అయితే పెట్టిద్దామని చెప్పేసి చూడండి కొంచెం అన్నం పెట్టాను. అన్నం పెట్టేసి కొంచెం గోంగూర పచ్చడి వేసాను. మధ్యాహ్నం చేసిన కర్రీ కూడా ఉందండి. దోసకాయ, టమాటా, ఆలు, ఉల్లిపాయ కర్రీ చేశాను కదా, అది కూడా ఉందండి. అది ఉంది. గోంగూర పచ్చడి కూడా చేద్దామని చేశాను. చూడండి, మా అబ్బాయికి అయితే రైస్ పెట్టాను. ఇంకా అన్నం ఇద్దామని చెప్పేసి అత్తయ్య మామయ్యకి కూడా పెట్టేశానండి. పెడుతున్నానండి, వాళ్ళకి కూడా ఇక ఇస్తున్నానండి. చూడండి, గోంగూర పచ్చడి, రైస్, ఆమ్లెట్ అండి. చూడండి, ఆమ్లెట్ ఇందాక వేసాను కదా, ఇక తల కొంచెం వేసుకుంటామండి. ఇలాగా కొంచెం ఫ్లఫీగా, కొంచెం లావుగా వేస్తానండి నేను, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ ఎక్కువ వేసి చేస్తాను. చూడండి, మా అబ్బాయికి అయితే ఆమ్లెట్ చాలా ఇష్టం అండి. మా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇదేనండి. చూడండి, గోంగూర పచ్చడి, రైస్, ఆమ్లెట్. తీసుకో నాన్న, నీ ప్లేట్ తీసుకో. లక్కీ తీసుకో. నీకు ఆమ్లెట్ అంటే ఇష్టమేనా? ఎలా ఉంది ఆమ్లెట్?
సూపర్.
ఇటు చూడు నాకు వెళ్ళి. సూపరా? ఓకే ఓకే అండి, మా డిన్నర్కి వచ్చేసి ఇదేనండి. మీ డిన్నర్కి కామెంట్ చేయండి.